రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో పుట్టినరోజు వేడుకల పేరుతో చేస్తున్న డ్రగ్స్ పార్టీని ఎక్సైజ్ పోలీసులు భగ్నం చేశారు. పార్టీలో పాల్గొన్న ఆరుగురిని అదుపులోకి తీసుకుని పరీక్షలు చేయగా డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. సిగరెట్లు, మద్యం సీసాలతో పాటు మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకుని నిందితుల్ని రిమాండ్కు తరలించారు. వీరంతా IT ఉద్యోగులుగా పోలీసులు గుర్తించారు.
పోలీసు యంత్రాంగం పటిష్ట చర్యలు చేపడుతున్న నగర శివారు ప్రాంతాల్లోని ఫామ్ హౌజ్లలో డ్రగ్స్ వినియోగం మాత్రం ఆగడం లేదు. చేవెళ్ల ఎక్సైజ్ పీఎస్ పరిధిలోని మొయినాబాద్ మండలం మేడిపల్లి శివారులోని ఓ ఫామ్ హౌజ్లో IT ఉద్యోగులు నిర్వహించిన డ్రగ్స్ పార్టీని ఇందుకు ఉదాహరణ. పుట్టినరోజు వేడుకల కోసమంటూ సెరైన్ ఆర్చిడ్ ఫామ్ హౌస్ ను అభిజిత్ బెనర్జీ అనే IT ఉద్యోగి బుక్ చేసుకున్నాడు. స్నేహితులు, సహోద్యోగులతో కలిసి మొత్తం ఎనిమిది మంది గత రాత్రి ఫామ్ హౌస్ లో పార్టీ నిర్వహించుకున్నారు. ఆ పార్టీలో మత్తు పదార్థాలు వినియోగిస్తున్నారనే పక్కా సమాచారంతో ఎక్సైజ్ స్టేట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. సిగరెట్లు, మద్యం సీసాలతో పాటు మాదక ద్రవ్యాలు గుర్తించారు. వాటి విలువ రెండు లక్షల రూపాయల వరకు ఉంటుందని తేల్చారు. పార్టీలో పాల్గొన్న వారిలో ఇద్దరు పరారవ్వగా ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో మల్కాజ్గిరికి చెందిన అభిజిత్ బెనర్జీ, మౌలాలి వాసి సిప్సన్, అత్తాపూర్లో నివాసముండే చండీగఢ్ వాసి పార్థ్ గోయల్, తిరుమలగిరికి చెందిన యశ్వంత్ రెడ్డి, బోరబండకు చెందిన సిల్వెస్టర్ సవియో రాస్, నల్లకుంటకు చెందిన డెన్నిస్ జోసన్ ఉన్నారు. ఆరుగురికి డ్రగ్స్ పరీక్షలు చేయగా అందరికీ పాజిటివ్ వచ్చింది. ఆరుగురిని చేవెళ్ల ఎక్సైజ్ పోలీసులకు అప్పగించగా కేసు నమోదు చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి ఎల్ఎస్డీ బ్లాట్స్, హ్యాషిష్ ఆయిల్ లాంటి మాదక ద్రవ్యాలతో పాటు మద్యం సీసాలు, సిగరెట్ ప్యాకెట్లు, మూడు కార్లు స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు అభిజిత్ బెనర్జీకి డ్రగ్స్ వినియోగించే అలవాటు ఉండటంతో సహోద్యోగులకు పార్టీ ఇచ్చేందుకు పశ్చిమ బంగాల్ నుంచి ఈ మత్తు పదార్థాలు తీసుకొచ్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పరారీలో ఉన్న నవీన్ సహదేవ్, ఇజాజ్ల కోసం గాలిస్తున్నారు. ఆరుగురు నిందితులతో పాటు ఫామ్ హౌస్ యజమానిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అద్దెకిచ్చినప్పుడు అందులో జరిగే కార్యకలాపాలపై నిరంతర నిఘా ఉంచాల్సిన బాధ్యత యజమానులదే కాబట్టి అతనిపై కూడా కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఈగల్ టీం, ఎస్ఓటీ, ఎక్సైజ్ ఈ మూడు విభాగాల పోలీసులు ఫామ్ హౌజ్లపై నిరంతర నిఘా ఉంచినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. వేడుకల మాటున అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.